అందించారు. ఇప్పుడు కూడా క్లీన్ అండ్ గ్రీన్ లో మీ యొక్క సహాయ సహకారాలు ఉంటే మళ్ళీ కూడా మనం ప్రథమ స్థానానికి రావడానికి ఆస్కారం ఉంది. మీరందరూ సహకరించాలి. యావత్ భారతదేశంలో ఇండోర్ అనే పట్టణము ప్రథమ స్థానంలో ఉంది క్లీన్ అండ్ గ్రీన్ లో. మన ఆంధ్రాలో పలమనేరుకు అవకాశం ఉంది. మీరందరూ సహకరిస్తే క్లీన్ అండ్ గ్రీన్ లో ప్రథమ స్థానం సంపాదించడానికి చాలా అర్హతలు ఉన్నాయి మనకి. కాబట్టి మరొక్కసారి మిమ్మల్ని వేడుకుంటుంది ఏమిటంటే, ప్రతి ఒక్కరూ ఎక్కడైతే స్టాగ్నెంట్ వాటర్ ఉందో అక్కడ వస్తుంది, బహిరంగ మల మూత్ర విసర్జన చేయకుండా చూసుకుంటూ మన పలమనేరుని ప్రథమ స్థానంలో నిలపాలి. ఈ యొక్క అవకాశం ఒక పలమనేరు బ్రాండ్ అంబాసిడర్ గా నా బాధ్యతగా నేను వచ్చాను. నా సహాయ సహకారాలు ఇప్పుడు మన మున్సిపల్ కమిషనర్ గారికి అందరికీ ఉంటుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. బోలో భారత్ మాతాకి.
Thank you sir. అందరికి కూడా ధన్యవాదాలు. ఇప్పుడు ర్యాలీ అంతా కూడా అయిపోయింది. నిదానంగా మన ఆఫీస్ వరకు ఇట్లే పండి, తర్వాత డిస్పర్స్ అయిపోయింది. అందరూ కూడా సిబ్బంది అంతా కూడా ఒకసారి రోడ్ సైడ్ రండి. Thank you. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా గత వారం హాలిడే అయినందువల్ల ఈ నాలుగవ శనివారానికి మన రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా కాకినాడ జిల్లాలో పెద్దాపురం మున్సిపాలిటీ ఏరియాలో ర్యాలీలో పాల్గొనడం జరిగింది. అలాగే మన పలమనేరు పట్టణంలో మన స్వచ్ఛాంధ్ర సీనియర్ సిటిజను, అలాగే మనకు ఎన్జిఓ గారు సీతారామయ్య గారు, మన కార్యాలయ సిబ్బంది, సచివాలయ కార్యదర్శి, సెక్రటరీస్, అలాగే మెప్మా తరఫున మన డ్వాక్రా సంఘ గ్రూపులందరూ కూడా సిఓలు, ఆర్పీలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈ వారం థీమ్ ఏమంటే, ముఖ్యంగా మనకు వచ్చేసి అనారోగ్య సమస్యలపైన, అంటే మనకు ఈ సీజనల్ డిసీజెస్, ఈ సీజనల్ వర్షాకాలంలో వచ్చేటువంటి జబ్బులు ముఖ్యంగా.